అందరికీ నమస్కారం. ఈరోజు మన వనం టు వైద్యంలో మనం ఆకాకర గురించి తెలుసుకుందాం. వర్షాకాలంలో కనిపించే ఈ మొక్క ఆకాకర, బోడకాకర, కంటోల మరియు ఇంగ్లీష్లో స్పైన్ గార్డ్ అని పిలుస్తారు. ఎంతగానో ఔషధ గుణాలున్న ఈ మొక్క యొక్క కాయలు వర్షాకాలంలో పండుతాయి. పేరులోనే కాకర ఉంటుంది, కానీ ఇందులో ఎటువంటి చేదు ఉండదు. కూర చాలా అద్భుతంగా ఉంటుంది. కూర తినేటప్పుడు గింజలు నోటికి ఇచ్చే రుచి అమోఘం. ఇందులో గ్లూటథయాన్ ఉంటుంది. ఈ గ్లూటథయాన్ కాలేయాన్ని శుద్ధి చేస్తుంది. దీనిని వీలైనంత తక్కువ నూనెతో వండితే మంచి లాభాలు పొందవచ్చు. రోగ నిరోధక శక్తిని పెంచి చర్మ సమస్యలు, ముడతలు రాకుండా చేసి ముఖ సౌందర్యాన్ని పెంచుతుంది. దీనిలో తక్కువ క్యాలరీస్ ఉంటాయి. అంతేకాకుండా విటమిన్ ఏ, సి, ప్రోటీన్ మరియు ఫైబర్ కూడా ఉంటుంది. దీనిలో ఉండే ఫ్లావనాయిడ్స్, కెరటినాయిడ్స్ కొన్ని రకాల క్యాన్సర్ వ్యాధుల ప్రమాదంలో పడకుండా దోహదపడతాయి. అత్యంత ఔషధ గుణాలున్న ఈ మొక్క రక్తంలో షుగర్ నియంత్రణకి తోడ్పడమే కాకుండా దీని ఆకుల రసంలో జ్వరం తగ్గించే లక్షణం ఉండడం ప్రత్యేకం. అలాగే దీనిని ఆహారంలో తీసుకుంటే జీర్ణక్రియ మెరుగుపరిచి మలబద్ధకపు సమస్యలను తగ్గిస్తుంది.